జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం,
పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై
రాష్ట్రము నేలగరావా రావా.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే నాయకుడా.
గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు సార్. గత ప్రభుత్వం పింఛన్ అయితే ఇచ్చింది, కానీ మాలాంటి హ్యాండిక్యాప్డ్కి మూడు వేలు ఇచ్చినారు. మాకు ఓ రకంగా పర్లేదు అనుకున్నాం, కానీ ముసలవ్వలకు తాతలకైతే అదేదో రెండు రెండు వందల యాభై సంవత్సరానికి పెంచుకుంటూ పోయినారు. తల్లిదండ్రులని కొడుకులు చూడని ఈ సమాజంలోన సంవత్సరానికి రెండు వందల యాభై పెంచడం అది ఏమాత్రము సభ్యత్వం కాదు. మన సీఎం గారు దాన్ని డబల్ చేసి ఇంటింటికి పెద్ద కొడుకుగా ప్రతి ఒక్కరి అవ్వతాతలు వాళ్ళ బాధల్ని తీర్చేసినారు. ఇలాంటి మంచి మనుషులు వందేళ్ళు బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. నా పేరు గోవింద్ సార్, మాది వాల్మీకి నగర్. మా మామ కౌన్సిలర్ తిమ్మ వెంకటేష్ గారు,
పార్వతి.
అత్త పార్వతి పార్వతి గారు మంచి కౌన్సిలర్లు. మా ఏరియాకి ఏ ఏ చిన్నపాటి సమస్య ఉన్నా దగ్గరుండి పరిష్కరిస్తారు. వీళ్ళు మా ఏరియాకు కౌన్సిలర్ కావడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. Thank you sir.
Holiday ఉన్నా కూడా ఒకరోజు ముందరే వేసి సచివాలయం సిబ్బందికి డబ్బులు డ్రా చేసుకునేటట్లా చేసినాడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఫస్ట్ వాళ్ళు అందరికీ పింఛన్లు ఇచ్చే ఇవ్వడానికి మేము కూడా సచివాలయం వాళ్ళంటే కార్యకర్తలుగా కౌన్సిలర్గా నేను తిరుగుతున్నాము.
ఆరు వందలు పెంచింది, ఆరు వందలు పెంచింది ఇంటింటికి ఇంటింటికి ఇంటింటికి.
ఆరు వందల పింఛన్లు ఇవ్వడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నాం తెల్లవారుజామున ఐదు నుంచి. Parvathi first ward councillor.
ఫస్ట్గా అందరికీ దీపావళి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు. ముప్పై తేదీ ప్రతి వాళ్ళలో ఆదోని మున్సిపాలిటీ కానీ పల్లెలు కానీ హాలిడే వల్ల ఒకరోజు ముందరే ఆఫీసర్లకు ఇబ్బంది పెట్టరాదని ఒకరోజు ముప్పై తేదీ అందరూ ప్రతి సచివాలయం కానీ మండలాలకు కానీ డబ్బు పంపించడం అనేది. ఎందుకంటే దీపావళి హాలిడేస్ ఎవరికి ఇబ్బంది పెట్టరాదని ఒక చంద్రబాబు నాయుడు, ఒక పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకొని ప్రతి సచివాలయంకి ప్రతి మండలానికి డబ్బులు పోయి ఇచ్చినారు. ఈరోజు తెల్లవారుజాము నుంచి ఐదేళ్ళ నుంచి మా ఒకటో వాళ్ళలో కౌన్సిలర్ పార్వతితో మా టీడీపీ నాయకుల కార్యకర్తలతో ఇంటింటికి పోయి పింఛన్లు పంపిణీ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మంచిగా వాలంటీర్లు ఉన్నప్పుడే పింఛన్ ఇస్తామని అంటున్నారు. ఇప్పుడు సచివాలయంతోనే మేము పింఛన్లు మేము ఇంటింటికి పోయి ఇస్తున్నాం. మాకెంతో ఘనకరంగా ఉంది. మాకు ఒక మీరు ఉండే లీడర్లు ఇంటింటికి పోయి మీరు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మేము అది పాటిస్తూ ప్రతి వాళ్ళ కానీ ఎక్కడ కానీ మేము తిరుగుతున్నాం మన నాయకులుగా. ఎందుకంటే గతంలో ఒక రెండు మూడు వేల రూపాయలు పింఛన్ ఇచ్చేది, ఈ నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చిన వల్ల ప్రతి ఒక్కరు తీసిన అవ్వ తాతలు కానీ ఎవరు కానీ ఎక్కడ ఎక్కడ పోలేకున్నట్ల పింఛన్ వస్తుందని పొద్దునే ఎదురు చూస్తున్నారు. ఎదురు చూడడం వల్ల వాళ్ళకని మామగాని యాగ్జామ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మామగాని యాగ్జామ్ ఐదు గంటలకు ఆఫీసర్లకు ఫోన్ చేసి, సార్ రాండి, మాకు ఇక్కడ అంతా లేబర్స్ ఉన్నారు, పనులు పోయేవాళ్ళు, వాళ్ళకి ఇబ్బంది పెట్టరాదని మేము ఇంటింటికి వరకు కానీ ఇస్తున్నాం. ఎందుకంటే హ్యాండిక్యాపులకి మూడు వేలు ఇచ్చారు. ఇప్పుడు అదే హ్యాండిక్యాప్కి తమ్మునికి ఆరు వేల రూపాయలు ఇచ్చాం. ముసలోళ్ళకి ఆ రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకోబోయాడు. ఒకేసారి మనం నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇచ్చాం. ఎంతో సంతోషంగా వాళ్ళు తీసుకుంటున్నారు ఈరోజు పింఛన్. ఎందుకంటే ఒకవేళ సర్వేర్ కొద్దిగా ప్రాబ్లం ఉండొచ్చు, లాస్ట్ మంత్ ఓపెన్ చేస్తారు కాబట్టి ఎన్నో దగ్గరగా వాళ్ళు కానీ సర్వేర్ వస్తే ఫాస్ట్ చేస్తారు. కొద్దిగా సర్వేర్ రాష్ట్రము మొత్తం అన్ని చోట్ల యాగ్జామ్ అందరు పనులు పోతుంటారు కాబట్టి ఇస్తారు కాబట్టి కొద్దిగా ప్రాబ్లం ఉండొచ్చు సర్వేర్ లేదండి. ఇంకోటి ఎందుకంటే ప్రతి ఒక్కరు వాళ్ళకనే ఆఫీసర్ సచివాలయం సిబ్బందికి నా వందనాలు తెలుపుకుంటున్నాను. మా ఒకటో వార్డు సచివాలయం సిబ్బందికి మా మాజీ ఎమ్మెల్యే మీనాక్షి ఆధ్వర్యంలో మా ఒకటో వార్డులో మేము పంచుతున్నాం. నా పేరు వెంకటేష్, టీడీపీ నాయకుడు, సీనియర్ నాయకుడు.